హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో మణిదీప వర్ణ పూజా పద్ధతి ఎప్పుడు చేసుకోవాలి, ఈ పూజ చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా నచ్చితే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో ఈ మణిదీప వర్ణన ప్రతిరోజు సాయంకాలం చదువుకున్నట్టయితే చాలా చాలా మంచిది. ఒకవేళ మీకు కుదరకపోతే ఉదయమైన లలితాదేవి చిత్రపటం దగ్గర దీపాలు వెలిగించి ఈ మణిదీప వర్ణన చదువుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా చదువుకుంటే చాలా మంచిది. మీకు సొంత ఇల్లు లేకుంటే సొంత ఇంటి కోసం కూడా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చదువుకున్నట్టయితే ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైనది. అలాగే పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి రోజు ఎవరైతే ఈ లలితాదేవికి పూజ చేసుకొని మణిదీప వర్ణన చదువుకుంటారో మీకంతా మంచే జరుగుతుంది. ముఖ్యంగా సొంత ఇల్లు కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రము ఖచ్చితంగా ఈ లలితాదేవికి పూజ చేసుకుంటే చాలు, మీకు ఆ కోరిక అనేది నెరవేరుతుంది, మహా సంపదలను ఇస్తుంది. చాలామంది ఇది ప్రాక్టికల్గా చేశారండి. ఆ తర్వాత చాలామంది కూడా చెప్పారు, ఎలాంటి కష్టమున్నా తొలగిపోతుంది. అలాగే ఈ మణిదీప వర్ణన ప్రతిరోజు మనము ఉదయం పూజ చేసుకొని సాయంకాలం సంధ్యా సమయంలో బుక్కు పట్టుకొని చదువుకున్నా చాలు. దేవుడి దగ్గరే మనం పువ్వులు పెట్టి చదవాల్సిన అవసరం లేదండి. మామూలుగానైనా మనము పుస్తకం తీసుకొని ఈ మణిదీప వర్ణన అనేది చదువుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. మీకు ఓపిక ఉండి ఆ అమ్మవారి దగ్గర ఇలా పువ్వులు పెట్టుకుంటూ చదువుకున్నట్టయితే ఇంకా చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజు ఈ మణిదీప వర్ణన పూజ చేసుకున్నట్టయితే మీకు ఎలాంటి వాటిలో అపజయం ఉండదు. అలాగే సొంత ఇల్లు కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. పువ్వులు ఇన్ని రకాలు ఉండాల్సిన అవసరం లేదండి, ఒక రకమైన చాలు సరిపోతుంది. అలాగే ఈ మణిదీప వర్ణన పూజా పద్ధతి పద్ధతి అనేది లాస్ట్ వీడియోస్లలో ఉందండి, ఎవరికైనా తెలియకపోతే చూసి చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి మనము ప్రసాదం ఏమైనా సమర్పించుకోవచ్చు. పువ్వులు అన్నీ తీసుకొని ఈ మణిదీపవర్ణన చదువుకుంటూ ఆ లలితమ్మ దగ్గర పెట్టుకున్నట్టయితే చాలా చాలా మంచి జరుగుతుందండి. నేను ఇక్కడ మణిదీపవర్ణ చదువుతూ అమ్మవారి దగ్గర పువ్వులు అనేది పెట్టుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క లైన్కు ఒక్కొక్క పువ్వు అనేది పెట్టుకోవచ్చు, లేదంటే మామూలుగానైనా చదువుకుంటూ మొత్తం అనేది పెట్టుకోవచ్చు. ఎలాంటి కష్టాలన్నీ తొలగిపోతాయండి. ఎలాంటి మీకు ఎంత ఇబ్బంది ఉందో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పౌర్ణమి రోజు చేసుకుంటే ఇంకా చాలా మంచిది. కార్తీక మాసంలో ఒక సోమవారమే కాకుండా పౌర్ణమి రోజు ఇలాంటి ముఖ్యమైన రోజులలో మీరు మణిదీపవర్ణం చదువుకుంటే మీకు ఎలాంటి అపజయం అనేది ఉండదు. మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపంలో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది. ఆ తల్లిని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని పూజించుకుంటే మనకంతా మంచిగా జరుగుతుందండి. ఆ తర్వాత మనకు లాస్ట్లో మంగళహారతి కూడా ఉంటుంది. ఆ మంగళహారతి కూడా అమ్మవారికి ఇచ్చినట్టయితే అంతా మంచిది. అలాగే పూజ మొదలు పెట్టేటప్పుడు వినాయకుడికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఈ లలితాదేవికి పూజ చేసుకొని లాస్ట్లో మంగళహారతి ఇచ్చి చేసినట్టయితే అంతా మంచే జరుగుతుంది. కనీసము పౌర్ణమి, సోమవారము, ఏకాదశి ఈ తిథిలోనైనా మనము మనం చదువుకుంటే ఈ మణిదీప వర్ణన అనేది ఎలాంటి అపజయం అనేది ఉండదు. అలాగే లలితాదేవికి హారతి అనేది ఇవ్వాలి. శ్రీ త్రిపుర సుందరికి మణిదీపవాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి హ్రీంకార వాసినికి శ్రీబీజ వాహినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసగేటి శ్రీనగర వాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసొచ్చి మొక్కేటి శ్రీరత్న సింహాసినికి మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మనస్ఫూర్తిగా ఆ తల్లికి మనము హారతిచ్చి అమ్మవారిని తలుచుకున్నట్టయితే మనకంతా మంచిగా జరుగుతుందండి. ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో ఈ లలితాదేవికి అనేది పూజ చేసుకోవచ్చు. ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి ఆపదలు అపజయం అనేది ఉండదు. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ నెల రోజుల పాటు సాయంకాలం పూట ఈ మణిదీప వర్ణనని చదువుకున్నట్టయితే అంతా మంచిగా జరుగుతుంది. మీరు కూడా ప్రతిరోజు ఈ మణిదీప వర్ణన చదువుకొని ఆ తల్లి ఆశీస్సులు పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, ఏమైనా మీకు అనిపించినా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. అలాగే ఈ లలితాదేవికి మీరు ఇన్ని పువ్వులు కూడా అవసరం లేదండి. మనస్ఫూర్తిగా కూర్చొని ఆ మణిదీప వర్ణన చదువుకున్నా కూడా చాలా చాలా మంచి జరుగుతుంది. ఇది చాలామంది ప్రాక్టికల్గా చదివారు, చెప్పారు. అందుకే మీకు అదే పనిగా నేను చెప్తున్నాను. ప్రతిరోజు సాయంకాలం పూట ఈ మణిదీప వర్ణన చదువుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. ధన్యవాదాలు.